గాయాలైన వారికి నిర్ణయం దర్శిస్తున్నావు దీంట్లోనే చనిపెట్టకుండా వాటి కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళకు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం కలిగినా ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటా ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కట్టించాలి చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు మనకి కూడా కూర్చుంటారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలకు ఇవ్వాలి తర్వాతరీ సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇలాంటి సంఘటనలు కూడా అందించడం మాతృకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తుంది అభ్యర్థించట్లేదు రూల్ ఆదం వ్యక్తం చేస్తున్నారు బాధ వాళ్ళ బాధ నాకు అర్థమైంది కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు సీఎం ఈ సమయంలో కూడా బొత్సలైతే నేతలు విమర్శలు చేస్తున్నారు వాళ్ళు విమర్శలు చేస్తారు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా బాధ్యత నేను వచ్చి రై రోజులు ఏంటి జాత కానీ అసలర్థ వల్ల ప్రభుత్వం కూలిపోయిన వల్ల నిలబెట్టి అవసరం తప్పుడు పనులు చేసేవాళ్ళు ఏదో సవాలు కూడా వయసు ఇంటి అంటున్నారు సంఘటన ఇక్కడ జరిగింది ఎందుకు జరిగింది వాళ్ళ ఆదుకోలేదు ఎందుకు చేస్తారు మంచి పద్ధతి కాదు చాలా క్లియర్ చెప్తాను థ్యాంక్ యూ